భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విజయవాడకు చెందిన భక్తులు వెండి నాగపడగను అందజేశారు. ఎంఎన్ ప్రాజెక్ట్స్ ప్రొప్రైటర్, విజయవాడ వాస్తవ్యులు మాకిన నీలిమ, జిఎంఎల్ శాస్త్రి దంపతులు మంగళవారం తొంభై వేలు విలువ కలిగిన ఆరు వందల ముప్పై గ్రాముల బరువు గల వెండి నాగ పడగను మంగళవారం శాస్త్రి, నీలిమ దంపతులు ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణకు అందజేశారు. ఆలయానికి వెండి నాగపడగను అందజేసిన శాస్త్రి దంపతులను ఆలయ మర్యాదలతో సత్కరించి వేద పండితులు ఆశీర్వచనం అందించారు. అనతి కాలంలోనే తాము కోరిన కోరికే నెరవేరడంతో మొక్కుబడులలో భాగంగా శ్రీ స్వామివారికి వెండి నాగ పడగను బహుకరించినట్లు భక్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు తోట చెన్నకేశవులు, బివై కిషోర్, పయ్యావుల నాగరాజులతో పాటు దాత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.